అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచార హోరా హోరీగా జరుగుతుంది. సో ఈ ప్రచారంలో సందర్భంగానే సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో నలభై ఎనిమిదో వార్డుకు సంబంధించి యాకూబ్ పాషా గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాము ఏ విధంగా ప్రచారం జరుగుతుందో. అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
అన్న బాగున్నారా?
ఇప్పటివరకు అందరూ బాగున్నామన్న. దేవుని దయ వల్ల
ఓకేనా. ఇప్పుడు మీకు నలభై ఎనిమిదో వార్డు నుంచి BRS పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు కదన్న, మీకు వార్డు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందన్న?
విపరీతమైన స్పందన ఉందన్న. పదే ఇప్పుడు రెండేళ్ళ నుంచి వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళ కష్టాలు వెల్లదీస్తుర్రు. మాకు అలా ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. మాకు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, జగదీష్ అన్న నాయకత్వంలో మాకు మంచి జరిగినాయి. అన్ని విధాలా మేము ఎక్కడికి పోకున్నా మాకు అన్ని విధాలా మాకు అందుబాటులో వచ్చినాయి. ఈ రెండేళ్ళ నుంచి వాళ్ళు పడుతున్న బాధలు చూస్తే మాకు కూడా బాధ అనిపించింది. ఆ బాధలన్నీ తప్పించుకోవాలంటే మనకు కేసీఆర్ గారి నాయకత్వంలోని, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ అన్న నాయకత్వంలోని మన కారు గుర్తును గెలిపించుకుంటే ఇవన్నీ అభివృద్ధి పనులు మన ఇంటికే వస్తాయి. మనం ఒకరి కాడికి పోయి అడగాల్సిన పని లేదు. వాళ్ళు మేము ఒక్కొక్క ఇంటికి పోయి అడుగుతుంటే వాళ్ళు చాలా బాధగా చెప్తున్నారు మాకు. మేము వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, కరెంటు బాధలు అవుతుంది, నీళ్ళ బాధలు అవుతుంది, పింఛన్ల బాధలు అవుతుంది, సమయానికి పింఛన్లు అందక వృద్ధ పెద్ద మనుషులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన జగదీష్ అన్న గారి నాయకత్వంలో వాళ్ళ ఆశీర్వాదంతో వార్డులో అభివృద్ధి పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా కార్యకర్తలు, మా సూర్యాపేట జనమంతా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సో అన్న, మీకు పార్టీ నుంచి మాజీ మంత్రి వర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు కానీ ఎలాంటి స్పందన, ఎలాంటి ప్రోత్సాహం ఉందన్న?
మేము ఏం అడగ ముందుకే ప్రతి ఒక్కటి ఆయన చేయడానికి మాకు సిద్ధంగా ఉన్నారు. మీకు ఆయన మాకు ఇచ్చిన హామీ మీరు ఏమన్నా మాకు హామీలు మీకు ఏది కావాలన్నా మేము చేసి పెడతానంటారు. వాళ్ళు సార్ ఇచ్చిన హామీలన్నీ సూర్యాపేటను బాగుపరచడానికి, సూర్యాపేట అభివృద్ధికి ఇప్పుడు సార్ ఎంతో చేసిర్రు. ట్యాంక్ బండ్ అవుతుంది, మార్కెట్ గ్రేటర్ మార్కెట్ అవుతుంది, చాలా చాలా అభివృద్ధి పనులు అయినాయి, రోడ్లు అయిపోయింది, చాలా ఇంటిగ్రేట్ మార్కెట్ చేసి మార్కెట్ చేసారు సారు. ఇంకా మేము అధికారంలోకి వచ్చినాక ఇంకా చాలా కలిసి కట్టుగా పనిచేసి సూర్యాపేట తెలంగాణ మొత్తాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సో ప్రధానంగా చూసుకున్నట్లయితేనా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నామన్న భరోసాని ముందుకెళ్తున్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు సెంట్రల్ అధికారం ఉందన్న భరోసాని వెళ్తున్నారు, సేమ్ టైం టీఆర్పీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అధికారం కావాలన్న హామీతో ముందుకెళ్తున్నారు. సో మీరు ప్రధానంగా మీ యొక్క నలభై ఎనిమిదో వార్డులో BRS పార్టీ నుంచి అని ఎలాంటి భరోసాతో ప్రజలు ముందుకెళ్తున్నారు?
మేము ప్రజలందరికీ అందుబాటులో ఉంటాము. వాళ్ళకు ఏది కావాలన్నా మేము చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మార్కెట్లో పనులు కానీ, వాళ్ళకు పింఛన్లు కానీ, ఇప్పటి వరకు వాళ్ళకు ఇచ్చిన రేషన్ కార్డుల విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా గుళ్ళకు కానీ అందుబాటులో ఉంటాను. నేను అందరికి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను
సో మీరు ఈ యొక్క ఇది ఒక బాకీ కార్డు అనేది పట్టుకొని తిరిగి ఆ, ప్రచారం చేస్తున్నారన్న. సో ఏందన్న ఈ యొక్క బాకీ కార్డు మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏందన్న?
సార్ రేవంత్ రెడ్డి గారు చెప్పిన బాకీ గాళ్ళండి ఇవన్నీ ఒక్కటి కూడా అమలు కాలేదు. వాళ్ళు అమలు హామీలు ఇచ్చే ఇవ్వడం వరకు అమలులో ఉండయి. మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు, మా జగదీష్ అన్న గారు హామీలు ఇస్తే వాటిని అమలు చేసేంత వరకు నిద్రపోకుండా పనిచేసే వ్యక్తిత్వం గల వాళ్ళు. వీళ్ళలాగా హామీలు ఇచ్చి తప్పుకోవడం మా కేసీఆర్ కు లే అలవాటు లేదు.
ఉమ్.
ఇలాంటి హామీలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఒక్కటి కూడా నెరవేర్చారు. ఒకటి రెండు చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలు, చేసిన రెండు పనులు, ఇవన్నీ వాళ్ళకు మా అందరికి బాకీ ఉన్నారు. కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ మాకు బాకీ ఉన్నారు. ఈ కార్డులు అడుగుతున్నాం మేము, మీరు చెప్పినా అడుగుతున్నాం తప్పించి మేము కొత్త ఏం అడగట్లేదు.
ఓకే. ప్రజలు ప్రజలు ఏమంటున్నారు ఈ కార్డు చూపిస్తే?
ప్రజలు ఈ కార్డు చూపిస్తే మాకు ఇవన్నీ రావాలి, అడగాలి. మీరు మీరు మీ ప్రభుత్వం వచ్చినాక ఇవన్నీ అడగాలి. మీరు ప్రభుత్వం ఆ ప్రభుత్వం మాకు పనికిరాదు, మీ ప్రభుత్వమే కావాలని కోరుకుంటారు. మా కేసీఆర్ గారి ప్రభుత్వం కావాలని కోరుకుంటారు.
ఓకే. సో మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ యొక్క నలభై ఎనిమిదో వార్డు ప్రజలకు ఏం చెప్పాలను?
నలభై ఎనిమిది వార్డు ప్రజలకు నేను అందుబాటులో ఉంటాను. వాళ్ళకి ఏ అవసరం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఎల్ల వేళలా నేను ఉంటాను. వాళ్ళకు ప్రశాంత వాతావరణం కలిగిస్తా, ఎలాంటి మార్కెట్లో ఈ రౌడీ రాజకీయాలు లేకుండా కాపాడుతా. గతంలో రెండు సార్లు వాళ్ళకు ఇచ్చిన ఆయన వాళ్ళ అభివృద్ధి ఏం జరగలేదు. ఇప్పుడు మా అభివృద్ధి ఏందో వచ్చినాక చూపిస్తాం.
ఓకే అన్న.
కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
నలభై ఎనిమిది వార్డు ప్రజలకు నా విజ్ఞప్తి, నా మనవి, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీకు అందుబాటులో ఉంటాను. అన్ని వేళలా మీకు అన్ని పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. నా పేరు యాకూబ్ పాషా. కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీకు అందుబాటులో ఉంటాను. మీకు అన్ని వేళలా అన్ని సహకార అన్ని సదుపాయాలు నేను దగ్గరుండి చూస్తాను. మీకు ఎలాంటి అవసరం వచ్చినా మీ అవసరం నా అవసరంగా భావించి మీ ముందు ఉండి నేను నడిపిస్తాను, పని చేసి పెడతాను. మీకు కారు గుర్తుకు ఓటేయండి.